రేపు శుక్రవారం రోజు రహస్యంగా ఇంటి బయట అంటే గుమ్మం ముందు దీనిని కాల్చండి చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలు అనేవి దరిచేరవు, మీ సుడి తిరిగిపోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. క్షణాల్లో మీ కష్టాలు పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎక్కువ కష్టపడకుండానే మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. కనుక శుక్రవారం రోజు ఇంటి బయట దీనిని కాల్చండి. ఇలా కాల్చడం వలన చాలా మంచి జరుగుతుంది. ఇంటి పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఇంట్లో ఎక్కువగా కష్టాలు వస్తున్నాయి, తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వలన నరదృష్టి కూడా తొలగిపోతాది. ఇంటి బయట అంటే గుమ్మం ముందు కాల్చాలి. గుమ్మం విషయంలో చాలా జాగ్రత్తలు అనేవి పాటించాలి. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదు అంటూ ఉంటారు. పద్ధతిగా గుమ్మంని అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. గుమ్మంపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు ఇవతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. ఇది శుభ సూచకం కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తలదువ్వటము లేదా పూలమాల కట్టుకోవటం వంటి పనులు చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. శుక్రవారం రోజు తప్పనిసరిగా ఆడవారు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే గుమ్మానికి ఇరువైపులా కూడా ఎర్రటి పూలు పెట్టాలి. ఇలా పెడితే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. ఇక ప్రత్యేకించి గుమ్మం ముందు అంటే ఇంటి బయట దీనిని కాలిస్తే మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పెద్దలు చెబుతున్నారు. మరి శుక్రవారం రోజు ఇంటి బయట ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒకే వరంతో మూడు కోరికలు తీర్చుకున్న వెంకయ్య కథను విందాం. అనగనగా వెంకయ్య అనే ఒక వ్యక్తి సముద్రంలో చేపలు తెచ్చి అమ్ముకుంటూ బ్రతుకు సాగిస్తున్నాడు. ఎంత సంపాదించినా కడుపుకే కానీ మిగలటం అంటూ ఏమీ లేదు. తల్లిదండ్రులు గుడ్డివారు, ఉండడానికి ఇల్లు లేదు, పూరి గుడిసె మాత్రమే ఉంది. పెళ్ళయ్యింది కానీ పిల్లలు పుట్టలేదు. ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు వెంకయ్య సముద్రం నుండి చేపలు తీసుకువస్తూ ఉండగా సముద్రంలోని ఒక సాగరకన్య కొట్టుకుంటూ ఒడ్డుకు వచ్చి ఒక పెద్ద రాతికి తగులుతుంది. దాంతో ఆ సాగర కన్యకు దెబ్బ తగిలింది. మళ్ళీ సముద్రంలోనికి వెళ్ళడం చాలా కష్టమయ్యింది. అప్పుడు వెంకయ్య వెళ్ళి చూడగా ఆ సాగర కన్య ఇతడిని సహాయం కోరింది. నన్ను సముద్రంలో వదిలిపెట్టు, నీకు ఏమి కోరుకుంటే అది ఇచ్చేలాగా ఒక్కటంటే ఒక్కటే వరం ఇస్తాను అని చెప్పింది. సరే అని వెంకయ్య తన పడవలో ఆమెను తీసుకుని వెళ్ళి సముద్రం మధ్యలో వదిలాడు. అప్పుడు సాగర కన్య వెంకయ్యను ఏం వరం కావాలో కోరుకో అంది. కానీ వెంకయ్యకు ఏం అడగాలో తెలియలేదు. అప్పుడు అతను సాగర కన్యతో, అమ్మ, నాకు ఏం కోరుకోవాలో తెలియటం లేదు, కాబట్టి మరుసటి రోజు అంటే కుటుంబంతో మాట్లాడి రేపు వచ్చి వరం కోరుకుంటాను అని చెప్పాడు. అలాగే మిత్రమా, రేపు నీ కోరిక చెప్పు, నన్ను రక్షించినందుకు ధన్యవాదాలు అంటూ సాగరకన్య అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చిన వెంకయ్య సంగతి అంతా కూడా చెప్పి ఏమి అడుగుదామని కుటుంబ సభ్యులను సలహా అడిగాడు. అప్పుడు తల్లి, తనకు కళ్ళు కనపడవు కదా, కనుక నాకు కళ్ళు తెప్పించు అని అడిగింది. తండ్రి, మనం ఎలాగో ఎన్నో ఏళ్ళు ఉండము కదా, అంటే అప్పుడు కళ్ళు ఎందుకులే, ఉండడానికి మంచి ఇల్లు అడుగు అన్నాడు. ఇక భార్య ఎన్ని ఉంటే మాత్రం ఏమి లాభం, మనకు సంతానం లేదు, సంతానం యోగం ఇవ్వమని అడుగు అని చెప్పింది. ఇద్దరి సలహా విని గందరగోళం అవ్వకుండా ఆలోచిస్తూ ఏమి అడుగుదామని అనుకుంటూనే పడవ ఎక్కాడు వెంకయ్య. మెల్లగా సముద్రంలోనికి వెళ్ళాడు. సాగరకన్య వచ్చింది. అప్పుడు వెంకయ్య, అమ్మ నమస్కారం, నా పిల్లలు ఇంటి ముందు ఆడుకుంటూ ఉండగా మా అమ్మ నాన్న డాబా పైన నుండి చూస్తూ ఆనందపడాలి అని అడిగాడు. అయితే సాగరకన్య వరం ప్రసాదించింది. వరం ఒకటే కానీ తీరిన కోరికలు మూడు. తల్లి కోరినట్లు చూపు, తండ్రి కోరినట్లు ఇల్లు, భార్య కోరినట్లు సంతానం, ఇలా అన్నీ వెంకయ్యకు దక్కాయి. కుటుంబం పైన ప్రేమతో తెలివితో అన్నీ సొంతం చేసుకున్నాడు వెంకయ్య. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా 100% ఫలితాలు మాత్రం వస్తాయి. అసలు ఇంతకీ శుక్రవారం రోజు ఇంటి ముందు ఏం కాల్చాలి అంటే ముందు కొంచెం జీలకర్రను తీసుకోండి. ఒక అర స్పూన్ జీలకర్ర తీసుకుని చిన్న ప్రమిదలో కానీ గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేయండి. జీలకర్రకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది కనుక ముందు జీలకర్రను తీసుకోండి. ఆ పైన ఒక అర స్పూన్ అంతా మిరియాలను తీసుకోండి. అలాగే పావు స్పూన్ ఆవాలను కూడా వేయండి. నల్ల మిరియాలకు ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో అద్భుతమైన స్థానం ఉంది. వీటికి నెగటివ్ ఎనర్జీని, దృష్టిని తొలగించే శక్తులు ఉన్నాయి. కనుక వీటన్నింటినీ కూడా ఒక చిన్న గిన్నెలో వేసి వీటి మీద చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. తర్వాత ఈ గిన్నెను చేతిలో పట్టుకొని ఇల్లంతా ఒక్కసారి కలియ తిరగండి. ఆ గిన్నెను తీసుకుని మీ ఇంటి బయటకు వచ్చేయండి. మీ ఇంటి ముందు బయట ఎగ్జాక్ట్గా గుమ్మం ముందు ఈ గిన్నెను పెట్టి అగ్గిపుల్లతో వెలిగించండి. ఇప్పుడు జీలకర్ర, మిరియాలు, ఆవాలు ఇవన్నీ కూడా చిటపటలాడుతూ కాలిపోతాయి. వాటిల్లో నుంచి పొగ వస్తుంది. ఆ పొగతోనే మీ ఇంటికి ఉన్న దిష్టి, నరఘోష, నెగటివ్ ఎనర్జీ పోతుంది. మీకు ఉన్న కష్టాలు పోతాయి. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు రాత్రి సమయంలో చేయాలి. ఇలా ఈ పరిహారాన్ని ప్రతి శుక్రవారం చేశారంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పెద్దగా కష్టపడకుండానే కోట్లు వస్తాయి, అదృష్టం కలిసి వస్తుంది. కనుక శుక్రవారం రోజు మీరు కూడా గుమ్మం ముందు ఈ మూడింటిని కలిపి కాల్చి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలతో పొంది సంతోషంగా జీవించండి. శుక్రవారం డబ్బులను చేతిలో పట్టుకొని ఈ మాట పలికితే కోటీశ్వర్లుగా మారిపోతారని పెద్దలు అంటూ ఉన్నారు. డబ్బును గురించిన ఈ విషయం విన్న తర్వాత ఎవరికైనా కొంచెం ఆశ్చర్యపోవచ్చు, నవ్వుకోవచ్చు. కానీ ఇది చాలా గొప్ప పరిహారం. నిత్యము అవసరాలను తీర్చేది డబ్బు. మనమేది కావాలన్నా ప్రకృతి మనకు దానిని ఖచ్చితంగా అందిస్తుంది, డబ్బును కూడా అందిస్తుంది. డబ్బు కావాలంటే మనం కష్టపడి శ్రమిస్తూ ఉంటాము. అలా మన సంకల్పాన్ని మనం గట్టిగా ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు ఖచ్చితంగా డబ్బు మన దగ్గరకు చేరుతుంది. అవసరం వచ్చినప్పుడు డబ్బు కోసం నానా యాతనలు, ఇబ్బందులు పడుతూ ఉంటాము. కానీ ఒక్కోసారి మనం డబ్బు కావాలి అనుకున్న కొంత సమయానికే చేతిలోనికి డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అదే ప్రకృతి చేసే మాయ. అంటే మన మనసులో ఉన్న సబ్కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో అది గట్టిగా ఈ సంకల్పం అనుకుంటే ఆటోమేటిక్గా మీకు చేయకుండానే, తెలియకుండానే మీరు దానికి తగ్గట్టుగా పనులు మొదలు పెట్టేస్తూ ఉంటారు. ప్రకృతి సహాయంతో కావలసిన డబ్బు వచ్చేస్తూ ఉంటుంది. అయితే డబ్బు కావాలి అనుకున్నప్పుడు ప్రశాంతంగా కూర్చుని డబ్బు కావాలి అనే విషయాన్ని గట్టిగా సంకల్పించుకుంటే తప్పకుండా డబ్బు వస్తుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. డబ్బు అందరికీ అవసరమైనటువంటి డబ్బును గౌరవిస్తేనే మనకు మళ్ళీ చేతికి డబ్బు అనేది వస్తుంది. చేతిలో ఉన్న డబ్బు సవ్యంగా ఉంటుంది. లక్ష్మి మన దగ్గర ఉండాలంటే గౌరవించడం చాలా అవసరం. ఎవరైనా మనకు అవసరమైన సమయంలో డబ్బు చేతికి ఇస్తే ఎంతగానో కృతజ్ఞతలు చెబుతూ ఉంటాము. మరి డబ్బు సహాయం చేసిన వారికి అంత కృతజ్ఞతలు చెబుతున్నప్పుడు అది ఎన్ని చేతులు మారినా మన దగ్గరకు వచ్చి మన అవసరాన్ని తీర్చి డబ్బుకు ఎంత కృతజ్ఞతలు చెప్పుకోవాలి. కానీ ఎవరు కూడా డబ్బుకు కృతజ్ఞత చెప్పట్లేదు. అందుకే ఆ డబ్బు మన దగ్గర నిలవటం లేదు. అలా కాకుండా డబ్బు మీద మీ దగ్గర నిలబడాలంటే, ఇంకా ఇంకా ధనం రావాలంటే శుక్రవారం పూట ఒక పని చేయండి. మీ దగ్గర ఉన్న డబ్బును అంతా కూడా తీసి కృతజ్ఞతలు తెలుపుకోండి. చాలా చక్కగా నువ్వు ఉండబట్టే నా అవసరం తీరుతుంది, నా అవసరాలను సద్వినియోగం చేసుకోగలుగుతున్నాను, నువ్వు నా దగ్గర ఉండబట్టే నేను ఫీజులు అలాగే కట్టగలుగుతున్నాను, బిల్లులు కట్టగలుగుతున్నాను, తిండి తినగలుగుతున్నాను, సంతోషంగా ఉండగలుగుతున్నాను, నీ వల్లే ఇదంతా సాధ్యమైంది, నువ్వే నాకు హెల్ప్ చేశావు, నువ్వు ఉండటం వల్లనే నేను ఇలా ఉండగలుగుతున్నాను, చాలా చాలా ధన్యవాదాలు, thanks అని ఈ మాటలను డబ్బుతో చెబితే ఆ డబ్బు సంతోషపడి మరింత డబ్బును మీ వైపు అట్రాక్ట్ చేస్తుంది. లక్ష్మి లోటు లేకుండా చూసుకుంటుంది, ఖర్చులు తగ్గిపోతాయి, ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఇంట్లో ఉన్న డబ్బును అంతా కూడా చేతిలోనికి తీసుకుని శుక్రవారం పూట ఈ విధంగా కృతజ్ఞతలు చెప్పుకోండి. జీవితంలో లక్ష్మికి ఎప్పుడు కూడా లోటు అనేది రాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.